ప్రయత్నం చేస్తున్నాం, బతకాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్న మాత్రం ఆ మోటార్ తోటి పైకి వచ్చేస్తే బతికి ప్రాణంతో వచ్చేది. మాట ఈమె మాట్లాడేటప్పుడు నువ్వే నిన్న ఆమె కిందికి సోపటి వచ్చేది, నేను కూడా విన్నా. కెమెరాల్లో కూడా పాప కదలికలు ఒక ఒక స్టేజ్లో ఇక్కడ తాడు వేస్తే కూడా తాడుతోటి ఉంటే వచ్చేది, అది మిస్ అయిపోయింది. పాప అప్పుడు ప్రాణంతో ఉంది. కెమెరాలో కూడా అన్ని చూస్తూ ఇప్పుడు పెద్ద పెద్ద కెమెరాలు తెప్పించినాము. ఎక్కడ కూడా తెలుస్తుంది, గంట రెండు గంటలు తెలిసిపోతుంది అసలు ఎక్కడ ఉంది ఏముంది తెలుస్తుంది. మీరు ఏం బాధపడదు, మేము ఉన్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఆదుకోనికే ఆదేశాలు ఇచ్చినారు, తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటాం.
చిట్టిగానపురం సారు, మా చిట్టిగానపురం సార్, చిట్టిగానపురంకి వచ్చినాము, చిట్టిగానపురంకి వచ్చినాము సార్.
తెలుసమ్మా, చిట్టిగానం తెలుసు నాకు. మొన్ననే ఆ చిట్టిగానం వచ్చినా, నేను ఊరికి కూడా వచ్చిన. ఈమె గోరేపల్లి ఏమేది, మేము ఆడ.
గొర్రెపల్లి మా కోడలు చిట్టిగానపురం మాది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.